చలాన్లు పడగానే డబ్బులు కట్.
ఎప్పుడు చలానా పడితే ఆటోమేటిక్గా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి డిడక్ట్ అయ్యి,
చలాన్లు పడితే ఆటోమేటిక్గా డబ్బులు కట్ చేయాలన్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ఎప్పుడు చలానా పడితే ఆటోమేటిక్గా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి డిడక్ట్ అయ్యి పోయే విధంగా ఈరోజు బండి రిజిస్ట్రేషన్కి వచ్చినప్పుడే ఆ బండి యజమాని యొక్క ఖాతాను మీరు తీసుకోండి.
సీఎం వ్యాఖ్యలపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ విధానం వల్ల ట్రాఫిక్ నిబంధనలు మరింత కఠినంగా మారుతాయని కొందరు అభిప్రాయపడుతుండటంతో చలాన్ల ఇష్యూ మరింతగా పెరిగిపోతుందని భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. కొన్నిసార్లు సాంకేతిక లోపాల కారణంగా కూడా ఆటోమేటిక్ గా వాహనాలకు ఫైన్లు పడుతుంటాయని, బ్యాంక్ అకౌంట్ లింక్ చేయడం వల్ల భారీ మొత్తంలో డబ్బులు కట్ అవుతాయని, తిరిగి పొందడం కూడా క్లిష్టతరం అవుతుందని అంటున్నారు. ఇంతకీ ఈ నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలపండి.
ఏ బండికి అయితే చలానా పడుతుందో ఆటోమేటిక్గా ఆ యజమాని అకౌంట్లో నుంచి నగదులు బదిలీ అయ్యే విధంగా మీరు ఈరోజు టెక్నా టెక్నాలజీని వాడుకోండి.